నమస్తే అండి. ఈ చెట్టు అడవి నేల ప్రాంతాల్లోనే ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈరోజు వీడియోలో ఈ చెట్టు గురించి వీడియో చేయడం జరిగింది. ఆకులు నేరేడు ఆకుల వలె ఉండి దీర్ఘవృత్తాకార మరియు దీర్ఘ చతురస్రాకారంలో ఉంటాయి. పుష్పాలు స్పైకుడులో పసుపు, పచ్చని మరియు ఆరెంజ్ రంగులో పూస్తాయి. కాయలు కరక్కాయ షేపులో రెక్కల మాదిరి ఉంటాయి. జనవరి మాసంలో మనకు ఇవి లభిస్తూ ఉంటాయి. ఈ చెట్టు కలప ఔషధాల తయారీకి ముఖ్యమైనవి. సైంటిఫిక్ నేమ్ టెర్మినలియా పానికులాటా అని సాధారణంగా kindal tree మరియు flowering murdah అని పిలుస్తారు. ఇవి Combretaceae కుటుంబానికి చెందినవి. సంస్కృతంలో అశ్వకర్ణ మరియు కింజల్ అని పిలుస్తారు. ఈ చెట్టు యొక్క రంగూన్ క్రీపర్ కుటుంబానికి చెందినవి. తెలుగులో Pulimaddi అని పిలుస్తూ ఉంటారు. కలపను, పుష్పాలను ఔషధముగానే కాకుండా పట్టు పరిశ్రమలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. సాంప్రదాయకంగా పుష్పాలను కషాయంలా కానీ టీ రూపంలో ఇతర దేశాలలో ఉపయోగిస్తారు. బెరడును చర్మంపై ఎర్రబడిన పరోటిడ్ గ్రంథుల సమస్యలకు మరియు కలరా, ఋతుక్రమ రుగ్మతల కోసం ఒక ఔషధముగా ఆయుర్వేదంలో వైద్యులు ఉపయోగించబడ్డాయి. బెరడులో డయాబెటిస్, యాంటీ డయాబెటిక్ చర్యను కలిగి ఉన్నట్లు నిపుణులు చెప్పబడి ఉంది. మరియు ఆకులు, కాయలు యొక్క మిథనాలిక్ పదార్థాలు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ చర్యను కలిగి ఉంటాయి. అల్సర్లు మరియు ఆర్థరైటిస్ వంటి పరిస్థితులను నిర్వహించడానికి కూడా ఇందులో భాగాలను ఉపయోగపడతాయి. అల్సర్లు మరియు ఆర్థరైటిస్ వంటి పరిస్థితులను నిర్వహించడానికి కూడా ఇందులో భాగాలను ఉపయోగిస్తారు.